Shri Guru Ganesha మాతృదేవో భవ, పితృదేవో భవ. ఈరోజు మనం వినాయక నిమజ్జనంలో చేసే పొరపాట్లు ఏమిటి అనేవి తెలుసుకుందాం. మనందరికీ ఎంతో ఇష్టమైన పండగ, చిన్నపిల్లల నుండి పెద్దవారకు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకునే పండగ ఏదైనా ఉంది అంటే అది వినాయక చవితి అని చెప్పవచ్చు. ఆ వినాయక చవితిని మనం ఎంత ఆనందంగానో, ఎంతో భక్తిగా, ఎంతో శ్రద్ధగా చేసి వినాయకుడికి నిమజ్జనం చేస్తాం. ఎందుకంటే వినాయక చవితిని నవరాత్రోత్సవాలుగా చేస్తారు. అంటే వినాయకుని తొమ్మిది రోజులు పూజించి పదో రోజున ఏం చేస్తారంటే ఆ యొక్క వినాయకుని తీసుకువెళ్ళి ఊరి చివరిలో ఉన్న చెరువులో కానీ నదుల్లో కానీ కలిపి మనం నిమజ్జనము అని అంటాం దాన్ని. అలా నిమజ్జనం చేసి ఇంటికి వచ్చేస్తాం. అంటే ఏంటంటే స్వామివారిని మనం ఈ తొమ్మిది రోజులు ఎంతో భక్తిగా, ఎంతో ప్రేమతో, ఎంతో అంటే అనిర్వచనమైనటువంటి అనుబంధంతో ఆయనతో మనం ఈ ఉత్సవాలు చేసుకుని నిమజ్జనం రోజు మనం చాలా పొరపాట్లు తెలుసో తెలియకో చేస్తూ ఉన్నాం. అది ఏదైనా పొరపాటు పొరపాటే. అటువంటి పొరపాట్ల గురించి కొన్ని తెలుసుకుందాం. ఈ రాబోయే రోజుల్లో అటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే వినాయక చవితి నిమజ్జనం రోజు వినాయకునికి ముందు ఒక పెద్ద ఊరేగింపు పెడతారు. అంటే స్వామివారిని అక్కడ నుంచి కదిల్చి నిమజ్జనం చేసే సమయంలో ఆ యొక్క వినాయకుని ముందు రకరకాలైనటువంటి వికిలి డ్యాన్సులు పెడతారు. అంటే ఈ మధ్య కాలంలో అది మరీ ఎక్కువైపోయినాయి. అవి ఏంటంటే సినిమా పాటల్ని, సినిమా పాటల్లో ఉన్నటువంటి అశ్లీల నృత్యాల్ని వినాయకుని ముందు వేయటం అనేది ఎంతవరకు సబబు. అలాగే మండపాల్లో కూడా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం పెడతారు. ఒక రోజు సంగీత కార్యక్రమం, ఒక రోజు నృత్య కార్యక్రమము, ఒక రోజు భజన కార్యక్రమం, ఇలా పెడుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఏమైందంటే అటువంటివన్నీ తీసేసి ఈ యొక్క అశ్లీల నృత్యాలు, అశ్లీలమైనటువంటి పాటల్ని ఆ యొక్క వినాయకుని మండపాల్లో పెట్టడం వల్ల భక్తులకు మనోభావాలు దెబ్బతీయటమే కాకుండా భక్తులకు ఒక విధమైన బాధ కలుగుతుంది. ఇదేమిటి భగవంతుని ముందు ఇటువంటి పాటలు, ఇటువంటి డ్యాన్సులు అని బాధ కలుగుతుంది. అలాగే ఎప్పుడూ కూడా ఈ యొక్క ఆ పందిళ్ల ముందు ఎటువంటి భక్తి ఉండాలంటే మనిషి భక్తి భావం కలిగించే విధంగా భక్తి పాటలు కానీ భక్తికి సంబంధించిన ఏవైనా పెడితే బాగుంటుంది. అలాగే ఈ యొక్క వినాయక చవితి నిమజ్జనానికి ముందు ఆ అశ్లీల పాటలు, అశ్లీల డ్యాన్సులు కాకుండా ఏదైనా చక్కటి చక్కటి కోలాకాల కోలా కోలాటాలు కానీ, లేదు మన యొక్క భజన కార్యక్రమాలు కానీ, లేదు ఇంకా ఏదైనా చిన్న చిన్న నృత్య రూపకాలు కానీ పెట్టుకుంటూ వెళ్తే చూసేవారికి ఆనందంగా ఉంటుంది. ఒక భగవంతునికి భక్తితో తీసుకువెళ్తున్న భావన కూడా ఉంటుంది. అలాగే ఈ మధ్య కాలంలో డీజే సౌండ్స్ అని వస్తున్నాయి. డీజే సౌండ్స్ అని చెప్పేసి మనసు అంటే మన గుండె అదిరిపోయే శబ్దాలతోటి రకరకాల పాటలు పెడుతున్నారు. అంటే భగవంతుని నిమజ్జనం చేయడానికి ఇది అవసరమా? నేను అడిగే ప్రశ్న ఏంటంటే, భగవంతుని నిమజ్జనం చేయడానికి అవసరమా? అసలు భగవంతుని నిమజ్జనం చేయటానికి ఇంత హంగామా దేనికి? అంత హంగామా దేనికి? అంటే కొన్ని వందల వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఆ యొక్క కార్యక్రమానికి. అంత అవసరమా అంటే అనవసరమే. ఎందుకంటే భగవంతుని భక్తితో పూజించిన తర్వాత ఆయన నిమజ్జనం చేయడమే ఆ యొక్క కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని వేరే దారి పట్టించేసి అశ్లీలంగానో అసభ్యంగానో ప్రవర్తించడం వల్ల ఇతరులు మనల్ని విమర్శించే వారుగా అవుతున్నాం మనం. దానికి కారణం కూడా మనమే అవుతున్నాం. ఎందుకంటే ఇవన్నీ చూసి ఇతరులు ఆ ఏముందయ్యా వాళ్ళ గుళ్ళ దగ్గర అశ్లీల నృత్యాలు చేస్తారు, అలా వినాయక నిమజ్జనం ముందు పిచ్చి పిచ్చి పాటలన్నీ పెట్టి పిచ్చి పిచ్చి డ్యాన్సులన్నీ చేస్తారని విమర్శకు కారకులు మనమే అవుతున్నాం. కాబట్టి అటువంటి వాటిని మనం ప్రోత్సహించకుండా దూరంగా ఉంచడం మంచిది. అలాగే సెల్ ఫోన్ వాడకం కూడా ప్రతి ఒక్కరికి ఎక్కువైపోయింది. అలా సెల్ ఫోన్ వాడకం ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే ఈరోజు ఆ యొక్క దీ పండగల్లో అంటే పండగ రోజు ఇటు వదిలేండి, పండగ రోజు కూడా చేసుకోకుండా సెల్ ఫోనే చూస్తున్నాం. పోనీ ఆ నవరాత్రి ఉత్సవాల్లో అయినా కూడా ఆ యొక్క సెల్ ఫోన్ మర్చిపోతున్నామా అంటే మర్చిపోలేకపోతున్నాం. అక్కడ కూర్చున్నా కూడా ఆ యొక్క సెల్ ఫోన్ చూసుకుంటూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో వస్తున్న మరీ విపరీతాల్లో ఏంటంటే ఈ యొక్క మండపాల్లో రోజు నిత్య పూజ చేయటానికి మనకు పండితులు వస్తూ ఉంటారు. ప్రతిరోజు వచ్చి అక్కడ అష్టోత్తరము సహస్రనామం చదివి ఆ రోజు స్వామి వారికి దంపతులకి పూజ చేయిస్తారు. ఈ మధ్య కాలంలో ఏమైందంటే ఈ యొక్క స్వాములు కూడా ఏం చేస్తున్నారంటే మధ్య మధ్యలో సెల్ ఫోన్స్ చూసుకుని ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే సెల్ ఫోన్లో మాట్లాడుకోవడం తప్పు అనేది నా ఉద్దేశం కాదు. ఎందుకంటే అత్యవసరమైన పరిస్థితుల్లోనే మనకు ఎవరైనా ఫోన్ చేస్తారు, అది ఖచ్చితమే. కానీ దేవుని కన్నా మనకు సెల్ ఫోన్ ముఖ్యం కాదు. ఎందుకంటే వినాయక చవితి ఈ సంవత్సరం అయిపోతే మళ్ళా వచ్చే సంవత్సరమే వస్తుంది. కానీ సెల్ ఫోన్లో మాట్లాడేవాడు ఇప్పుడు కాదు, గంటకైనా మాట్లాడుతాడు, కానీ రేపైనా మాట్లాడతాడు. ఒకవేళ మాట్లాడకపోతే మనమే అతనితో మాట్లాడేయచ్చు, పెద్ద సమస్య కాదు. కాబట్టి దయచేసి ఏంటంటే అటు పూజకు వచ్చే పూజారులు కానీ లేదు అక్కడ ఉండే భక్తులు కానీ కనీసం ఒక గంట లేదు ఒక అరగంట సేపు అయినా ఆ సెల్ ఫోన్ పక్కన పడేసేయండి. అలాగే ఆ స్వామివారి దగ్గర కాపలా ఉండే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే చక్కగా దేవుడి ముందు కూర్చుని సెల్ ఫోన్ చూసుకుంటాం, అసభ్య చిత్రాలు చూసుకుంటాం, అసభ్య పాటలు వినటం చేస్తున్నారు. అలాగే ఆ పందిళ్ళలో కూడా ఆ యొక్క పిచ్చి పాటలే పెట్టుకుంటున్నారు. ఎంతో మనకు పాత పాత పాటలు, ఘంటసాల వెంకటేశ్వర గారి పాటలు ఉన్నాయి, లేదు ప్రైవేటుగా ఎంతో మంది వినాయకుడి మీద పాటలు రాశారు. ఈ మధ్య కాలంలో కొన్ని మంచి మంచి పాటలు వినాయ వినాయకుడి మీద ఉన్నప్పుడు అలాంటి పాటల్ని పెట్టడం వల్ల అక్కడ భక్తి భావం అనేది ఏర్పడుతుంది. కానీ ఈ సినిమా పాటల్ని పెట్టడం వల్ల మనకు భక్తి భావం కన్నా కూడా సినిమా భావనే, ఆ యొక్క సినిమాలో సంఘటనలే మనకు గుర్తుకు వస్తూ ఉంటాయి. మనకు ఉద్దేశం ఏమిటంటే నలుగురికి భక్తి భావం కలిగించి ఆ తొమ్మిది రోజులు వినాయక మండపానికి ఆ భక్తులు తీసుకురావటం మన ఉద్దేశం. అలాంటప్పుడు ఇలాంటివి పెట్టడం వల్ల ఉపయోగం ఉండదు. ఇక ఈ యొక్క వినాయక నిమజ్జనానికి వెళ్ళే సమయంలో చాలా మంది ఏం చేస్తారంటే టపాసులు కాల్చడం, లేదు మద్యపానాన్ని స్వీకరించి డ్యాన్సులు చేయడం ఇది ఎంతో తప్పు. ఎందుకంటే భగవంతుడి దగ్గర నుంచి మనం వెళ్ళే ప్రతి పని పవిత్రంగా చేయాలి. అంటే తొమ్మిది రోజులు పవిత్రంగా పూజ చేసినప్పుడు పదో రోజు కూడా తీసుకుని స్వామిని పవిత్రంగా నీళ్ళలో కలపాలి. అలాగే స్వామి వారికి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేసి ఆ యొక్క నదుల్లో కలపడం వల్ల నదులు కూడా కలుషితమైపోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత వరకు, అంటే ఇళ్లల్లో ఉంటే చిన్న చిన్నవి పెడుతున్నారు, బయట పెద్ద పెద్ద పెట్టడం తప్పదు. కాబట్టి సాధ్యమైనందుకు అందరూ మట్టి విగ్రహాలనే తీసుకొచ్చి మట్టి విగ్రహాలతో పూజిస్తూ ఆ మట్టి విగ్రహాలని నిమజ్జనం చేయడం వల్ల ఇటు ప్రకృతి బాగుంటుంది, మనకు బాగుంటుంది. అలాగే ఈ యొక్క వెళ్ళేటప్పుడు చాలామంది ట్రాక్టర్లలోనూ లేదు అంటే బళ్ళలోనూ ర్యాలీగా చేసుకుంటూ చాలా స్పీడ్గా వెళ్తూ జనాలకి దారిలో అసౌకర్యాన్ని కలిగిస్తున్నారు. అలాంటివి కూడా కాకుండా నిదానంగా ఒక రెండు మూడు గంటల ముందుగా బయలుదేరి అనుకున్న గమ్యానికి ఒక గంట ఆలస్యంగా చేరిన నిదానంగా చేసుకోవటం వల్ల ప్రజలకి అసౌకర్యం ఉండదు, మనకు సంతోషంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క నిమజ్జన ప్రదేశానికి చిన్నపిల్లల్ని కానీ వృద్ధులను కానీ లేదు యువకులు కానీ ఎక్కువగా వెళ్ళకండి. ఎందుకంటే నిమజ్జనం చేసే ప్రదేశము చాలా లోతైన ప్రదేశాలుగా ఉంటాయి. తెలియక ఆ ఆ యొక్క జలపాతంలో దిగితే ప్రాణాపాయం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలన్నీ ముందు తీసుకుంటూ అక్కడ అధికారులు ఇచ్చేటువంటి సలహాలను పాటిస్తూ ఆ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటే మన ప్రాణానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఏమన్నా జరగనానిది జరిగితే దానివల్ల మన కుటుంబము కూడా నష్టపోవాల్సి వస్తుంది, మనం కూడా ప్రాణాలు పోయే స్థితి ఏర్పడుతుంది. కాబట్టి జరిగిపోయింది వినాయక చవితికి ఇటు కొన్ని కొన్ని తప్పులు సహజంగా జరుగుతూ ఉంటాయి. వాటిని సవరించుకుని వచ్చే వినాయక చవితికైనా చక్కగా జరుపుకుంటామని ఆశిస్తూ స్వస్తి.